Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా మైదుకూరు మార్కెట్ కమిటీ సర్కిల్ వద్దనున్న సిండికేట్ బ్యాంకు నందు గురువారం సాయంత్రం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్గా పాశం మారుతి పదవీ ప్రమాణం చేశారు.
మన మారుతి, అదే రకంగా డైరెక్టర్ నరసింహులు, అదే రకంగా చిన్నకొండారెడ్డి డైరెక్టర్ ఇలా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, అదే రకంగా వేదిక పైన ఉన్నటువంటి డిఎస్ఓ వెంకట సుబ్బయ్య గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు ఎవరు చేయనటువంటి పని మనం చేసి ఈ సంఘాన్ని మంచి లాభాలు తీసుకుని మంచి ఇంకా మంచి పేరు తీసుకొచ్చేకి ప్రయత్నం చేయాలని చెప్పి మన మారుతి చైర్మన్ గారికి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా ఎక్కడే కానీ అవినీతి అనేది జరగకుండా నీతి నిజాయితీగా ఖచ్చితంగా రైతాంగాన్ని మనము రైతులకు ఖచ్చితంగా ఎక్కడైనా పొరపాటు లేకుండా వారికి ఇవ్వాలి. Plus
Mydukur society bank chairman Pasam Maruti సభ్యులను ఈ సందర్భంగా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు సన్మానించారు.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా రైతులకు అందుబాటులో ఉండు అందుబాటులో అందుబాటులో ఉండి యూరియా కానీ, సత్తువలు కానీ, మందులు కానీ అన్నీ సకాలంలో అందిస్తూ బ్యాంకుకి మరియు మన మైదుకూరు నియోజకవర్గానికి మంచి పేరు తెస్తానని సభా సభాసముఖంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.